Maheshwaram assembly convener Devender Reddy గారికి, నాదర్గుల్ షాన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మంత్రి మహేష్ గారికి, సహా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ చారి గారికి, బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు cherukupally venkat reddy గారికి, స్థానిక కార్పొరేటర్ రామోజీ అమిత శ్రీశైలం చారి గారికి, బూత్ అధ్యక్షులు కొండ శ్రవణ్ కుమార్ గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, నవీన్ కుమార్ గారు, తాళ్ల పవన్ కుమార్ పవన్ కుమార్ గారికి మరియు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాలకు సంబంధించినటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ చుట్టుపక్కల ఉండి ఈ కార్యక్రమం ఎందుకోసం పెట్టినారు అని ఆసక్తిగా తిలకిస్తున్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. ముందుగా మీ అందరికీ క్షమాపణలన్నా కొద్దిగా ఆలస్యమైంది. నాకు మన్సూరాబాద్ డివిజన్ కార్యక్రమము అయ్యేసరికి ఆడ కొంత ఆలస్యమై అక్కడి నుంచి డైరెక్ట్ గా ఇక్కడికే వస్తున్నా. మీరందరూ ఇంతసేపు వెయిట్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను కూడా షార్ట్ గా చెప్పవలసినటువంటి అంశాల్ని మహేశ్వరం నియోజకవర్గానికి రావాలి అని అన్న అడిగినప్పుడు చాలా మంది ఫోన్ చేసినారు. దేవేందర్ అన్న ఫోన్ చేసినారు, శ్రీరాములు అన్న ఫోన్ చేసినారు, ఇక్కడ డివిజన్ నాయకులు ఫోన్ చేసినారు. చాలా మంది ఫోన్ చేస్తున్నప్పుడు నాకు కూడా ఆసక్తి అనిపించుండే, రావాలి ఒకసారి మహేశ్వరం డివిజన్లో. సంజయ్ అన్న పాదయాత్ర జరిగినప్పుడు ఒక మీటింగ్ అయింది, తుక్కుగూడ మీటింగ్. అప్పుడు వచ్చినా నేను మళ్ళా పెద్దగా మహేశ్వరం నియోజకవర్గానికి ఎప్పుడు కూడా రాలే. సో ఇప్పుడే వస్తుంటే కూడా చూసుకుంటా వస్తున్నా, అంటే ఎట్లా ఉంది, ఏంది రోడ్లు ఏంది, వీటి సంగతి ఏంది, ఈ కథ ఏంది అని వస్తే చూస్తున్నా, ఎక్కడెక్కడ ఎక్కడ కనిపిస్తే తోరణాలు కనిపిస్తే ఆడ మన మీటింగ్ ఉన్నట్టు అని. ఇందాక వస్తే మన్సూరాబాద్లో కూడా మీటింగ్ ప్లేస్కి ఎటు రెండున్నర మూడు కిలోమీటర్లు నాలుగు దిక్కుల మొత్తం కాషాయ తోరణాలు కట్టేశారు. ఈ శక్తి కేంద్రం మీటింగ్ల పుణ్యమా అని మనకు ఏమైపోయింది అంటే మంచిగా వాడవాడకు గల్లీ గల్లీలా కాషాయ తోరణాలు కనిపిస్తున్నాయి, భారతీయ జనతా పార్టీ జెండాలు కనిపిస్తున్నాయి. అందరూ కూడా కండువాలు వేసుకొని ఊళ్ళల్లో వాడలల్లో తిరుగుతుంటే ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఇక్కడ కూడా అంటే సిటీలల్లా మంచిగా అవుతుంది ప్రోగ్రామ్. ఇది కూడా ఒక మంచి కార్నర్లో పెట్టిండ్రు. ఇక్కడ శక్తి కేంద్రం అధ్యక్షులకి, బూత్ అధ్యక్షులందరికీ కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నా అన్న. మీరు పర్పస్ సర్వ్ చేసిండ్రు.
మనం శక్తి కేంద్రం మీటింగ్ పెట్టుకుంటాం అనగానే ఇదేదో మీటింగు, ఇదేదో అసలు మీటింగ్ అంటే చాలా మంది రావాలి, వెయ్యి మందో, రెండు వేల మందో, ఐదు వేల మందో, పదివేల మందో, లక్ష మందో రావాలి. మీటింగ్కు వాళ్ళను తరలించుకురావాలి, బండ్లు పెట్టాలి. వచ్చిన వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ అయితే మందాపిచ్చి బిర్యానీ తినిపించి, వచ్చిపోయినందుకు మళ్ళీ రెండు వందలు మూడు వందలు జేబులో పెట్టి, మనమైతే అవన్నీ చేయలేం కాబట్టి వెహికల్స్ అరేంజ్ చేసి ట్రాన్స్పోర్టేషన్ వరకు పెట్టయితే తీసుకొని పోతారు మన లీడర్లు. అందుకే భారతీయ జనతా పార్టీ ఆలోచన చేసింది అన్నట్టు మన కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఇదంతా తిప్పలేందుకు? ఇవాళ ప్రజాస్వామ్యంలో పరిపాలన అంటే ఏంటిది అర్థం? పరిపాలన అంటే పరిపాలించేటోడు, అధికారంలో ఉన్న ప్రభుత్వమైనా మీకు మేము సేవ చేస్తామని చెప్పేటటువంటి రాజకీయ పార్టీలైనా కూడా జవాబుదారీతనంతో ప్రజల దగ్గరికి పోవాలి. ప్రజాస్వామ్యం అంటే అది. జనాన్ని మన ఇంటికి పిలిపించుకొని, జనాన్ని మన క్యాంప్ ఆఫీస్కు పిలిపించుకొని, జనాన్ని మనం ఎక్కడ ఉంటే అక్కడికి పిలిపించుకొని, అప్లికేషన్లు పట్టుకొని రోడ్ల మీద మన కోసం గంటలు గంటలు రోజులకు రోజులు వెయిట్ చేసేది ప్రజాస్వామ్య పరిపాలన కాదు. అది రాజకీయ పార్టీల లక్షణం కాదు. ఇవాళ భారతీయ జనతా పార్టీగా ఒక కొత్త ఒరవడికి భారతదేశంలో శ్రీకారం చుట్టినటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ జవాబుదారీతనంతో వీధి వీధిన ప్రజల దగ్గరకే వెళ్ళాలి అని పుట్టినటువంటి మీటింగ్లే ఈ శక్తి కేంద్రం మీటింగ్. నియోజకవర్గాలు టచ్ అవుతున్నాయి, కొన్ని నియోజకవర్గాలకు పోలేకపోతున్నాం అనుకున్నప్పుడు బైక్ ర్యాలీలు పెట్టి ప్రజాగోస బీజేపీ భరోసా అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంకా చాలా మంది నాయకులు కూడా మండలాల స్థాయిల దాకా వెళ్ళటం జరిగింది. మరి గ్రామ స్థాయికి, వాడ స్థాయికి, వార్డు స్థాయికి వీధి వీధిన పోవాలంటే ఎట్లా అనేటువంటి ఒక ఆలోచన చేసినప్పుడే ఆ ఆలోచన నుంచి పుట్టినటువంటి కార్యక్రమమే ఈ శక్తి కేంద్రం కార్నర్ మీటింగ్స్. ఈ కార్నర్ మీటింగ్ జరగటం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వార్డు స్థాయి నాయకులందరికీ బీజేపీ గురించి తెలుస్తుంది. ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి షాపులు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇక్కడ ఉండి చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనమేమిటో చెప్పుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. అన్నిటికీ మించి అన్నిటికీ మించి బీజేపీ ఎక్కడున్నది, బీజేపీ ఎక్కడి పార్టీ, బీజేపీ ఏడ కనబడుతుంది అని అడిగిన వాళ్ళందరికీ గల్లీ గల్లీన బూత్ బూతున బీజేపీ ఉన్నది అని చూపించడానికి సమాధానం చెప్పేటటువంటి మీటింగ్లే ఈ శక్తి కేంద్రం కార్నర్ మీటింగ్. ఇప్పుడు అవుపిస్తలే అవతల వాళ్లకు బీజేపీ ఎక్కడున్నదో అవుపిస్తుందా, అవుపిస్తలేదా? గల్లీ గల్లీన కనిపిస్తలే. పదకొండు వేల శక్తి కేంద్రం మీటింగులల్లా ప్రతి బూత్లా ఒక్కొక్క మీటింగ్ అయితే మీరు ఆశ్చర్యపోతారు. ఒక్కొక్క శక్తి కేంద్రంలో మూడు నాలుగు మీటింగులు అవుతున్నాయి చాలా దిక్కుల. ఒక్కొక్క అసెంబ్లీలో డెబ్బై శక్తి కేంద్రాలు ఉంటే నూట పది నూట ఇరవై మీటింగులు అవుతున్నాయి.
బూత్కు ఒక మీటింగ్ కూడా పెడుతున్నారు. కాబట్టి బీజేపీ ఎక్కడున్నది అని అడిగిన వాళ్ళకు ఇక్కడ ఉన్నది బీజేపీ అని మనం చూపిస్తున్నాం. దానికోసం జనం దగ్గరికి పోయి బీజేపీ మీకు ఏం చేస్తుంది అని అడిగిన వాళ్లకు బీజేపీ ఏం చేస్తుందో బీఆర్ఎస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు చెప్పాల్సిన పని లేదు, మనం ప్రజలకు చెప్తాం. అది చెప్పేటందుకే ఈ కార్నర్ మీటింగ్స్. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు, స్థానిక ప్రజలకు కూడా మేము నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ రేషన్ బియ్యం వస్తున్నాయి అంటే ఆలోచించాల్సినటువంటి ప్రజానీకం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇంటింటికి ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కరోనా కాలంలో ఏమన్నా అంటితే మనకు చచ్చిపోతామేమో అని జనం భయపడుతుంటే భారతదేశంలోనే వ్యాక్సిన్ తయారు చేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి మూడు సార్లు ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీ వీధులల్లో రోడ్లు వేస్తున్నారు అని అంటే ప్రతి పైసా, ఇవాళ గ్రామాలల్లో రోడ్లు వేస్తే గ్రామీణ సడక్ యోజన ద్వారా అయినా, పట్టణాలల్లో రోడ్లు వేసినా కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా అయినా ప్రతి రూపాయి ఇస్తున్నటువంటిది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఇవాళ మీకు ఇక్కడ ఐమాస్ లైట్లు పెట్టినా, స్ట్రీట్లల్లా మొత్తం వీధి లైట్లు పెట్టినా ప్రతి రూపాయి ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మీ వీధులలో ఉన్నటువంటి బస్తీ దవాఖానున్నా లేకపోతే పిహెచ్సి సెంటర్ ఉన్నా వాటికి కాంపౌండ్ వాళ్ళతో సహా, కిరాయితో సహా, అందులో కుర్చీలతో సహా, బల్లలతో సహా, అందులో పెట్టినటువంటి ప్రతి దానికి మెయింటెనెన్స్ కరెంట్ ఛార్జీతో సహా ఇస్తున్నది ఎవరు అని అంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. మీ వాడలో ఒక పాఠశాల ఉంటే ఆ పాఠశాలకు కూడా ఆ బడికి అందులో కుర్చీకైనా బల్లాకైనా ఆ బడిలో వచ్చేటువంటి మధ్యాహ్న భోజనం పథకానికి పెట్టేటువంటి అన్నానికైనా ఆడ ఇచ్చే మంచినీళ్ళ ఖర్చుతో సహా పెడు ఇస్తున్నది ఎవరు అని అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఇవి తప్ప మీకు ఇంకా ఏమొస్తున్నాయి ఈ రాష్ట్రంలో అనేటువంటిది మీరు ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ కిట్ ఇస్తున్నారుగా డెలివరీ అయినటువంటి మహిళలకు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా రెండు పథకాల ద్వారా రెండు కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలు ఈ రాష్ట్రానికి వస్తే అందులో ఆయమ్మలకు ఇచ్చే ఫీజు, ఏఎన్ఎంలకు ఇచ్చే ఫీజు, డెలివరీ చేస్తే డాక్టర్లకు ఇచ్చే ఫీజు, నర్సులకు ఇచ్చే ఫీజు, వాళ్ళకి ఇచ్చే బ్రెడ్ ప్యాకెట్, వాళ్ళని తీసుకుపోయే అంబులెన్స్ ఖర్చు, వాళ్ళని మళ్ళీ ఇంటికాడ దింపితే ఖర్చు, ఈ పైసలన్నీ కలుపుకొని వీళ్ళకు మూడు వందలు, వీళ్ళకి రెండు వందలు, వీళ్ళకి ఆరు వందలు, వీళ్ళకి నాలుగు వందలు, దీనికి ఐదు వందలు అని చెప్పి లెక్క రాసి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మీదికెళ్ళి రెండు వేల ఐదు వందలు మూడు వేలు కలిపి ఆ కేసీఆర్ కిట్ అని పేరు పెట్టుకొని కేసీఆర్ బొమ్మ వేసుకొని ఇస్తున్నారు ఇక్కడ. ఇది వాస్తవం కాదా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడగండి. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు జనంలోకి ఈ విషయం తీసుకుపోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి తెలుసుకోవాలి అని మేము చెప్తున్నాం. ఇవాళ రైతు బంధు పేరుతోటి రాష్ట్రం ఆరు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఒకసారి ఇచ్చి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తుంది. ఇది మహేశ్వరం నియోజకవర్గంలో ఇది కొంత అర్బన్ ఏరియా కావచ్చు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఊళ్ళల్లో భూములు ఉన్నాయిగా, ఊళ్ళల్లో మీ అందరికీ భూములు ఉన్నాయిగా. ఇవాళ రైతు రుణమాఫీతోటి మోసం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక్క పదివేల రూపాయలు ఇచ్చి కేంద్రం ఇస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వకుండా చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం ఇస్తున్నటువంటి విత్తనాల మీద సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, ఏమంటారు, ఓ ట్రాక్టర్ కొనుక్కున్నా, ఇంకోటి కొనుక్కున్నా, వ్యవసాయ పనిముట్లు కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా వాటి మీద సబ్సిడీ, ఫసల్ బీమా యోజన పథకం కింద మన పంటలు నష్టపోతే వచ్చేటటువంటి పరిహారం, సాయిల్ కార్డులు మీద సబ్సిడీ, సర్వేల కోసం పైసలు ఏవి రాకుండా తెలంగాణ రైతులకు అందకుండా అడ్డుకట్ట వేసి ఎకరానికి ఐదు వేలు ఇచ్చి కథం రైతులను మేము మస్తు పెద్దగా చేస్తున్నామని చెప్తున్నారు. మీరంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికి కూడా మీ ఊళ్ళల్లో కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి రైతుకు ఎకరానికి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఒక రైతు ఒక ఎకరానికి యూరియా వేసుకుంటే ఎన్ని వేసుకుంటాడన్నా ఒక పంటకు రెండు బస్తాలు వేయడు, రెండు బస్తాల యూరియా పట్టదా? ఒక్క బస్తా యూరియా ఖరీదు మూడు వేల ఏడు వందల రూపాయలు. ఇవాళ రైతుకు ఎంత వస్తుంది? రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలకు రైతుకు యూరియా బస్తా వస్తుంది. అంటే మూడు వేల నాలుగు వందల రూపాయలు ఒక్క బస్తా మీద సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, ఒక్క బస్తా మీద. అంటే రెండు బస్తాలకు ఆరు వేల నాలుగు వందల రూపాయలు. డిఏపి ఒక్క బస్తా మీద దగ్గర దగ్గర వెయ్యి పన్నెండు వందల రూపాయల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే ఒక్క యూరియా డిఏపి మీదనే ఒక్క ఎకరానికి పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది ఒక ఎకరానికి. మరి ఇలా నువ్వు రైతు బంధు ఒక్కసారి ఐదు వందల ఐదు వేల రూపాయలు ఇచ్చి ఎకరానికి ఇవాళ నేనే మొత్తం రైతులను పెద్ద చేస్తున్నా అని మాట్లాడుతున్నారు. ఇవాళ తెలంగాణ రైతులు తెలంగాణలో ఏం పండుతున్నాయన్న ఎక్కువ అయితే వడ్లు పండుతాయి, లేకపోతే మిర్చి పండుతుంది, లేకపోతే పత్తి పండుతుంది, గవే పండుతున్నాయి. ఎందుకు అవి పండుతున్నాయి అంటే వడ్లు పండితే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కేంద్ర ప్రభుత్వం కొంటది. బీజేపీ గవర్నమెంట్ రాకముందు వెయ్యి రూపాయలు వడ్లకు కింటనుంటే ఇవాళ రెండు వేల రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
కాబట్టే ఇవాళ రైతులు వడ్లు పండిస్తున్నారు. ధర రాకపోతే ఎందుకు పండిస్తారు? కాబట్టే దిగుబడి పెరిగింది. ఇవాళ ఇవాళ పత్తికి బీజేపీ గవర్నమెంట్ రాకముందు రెండు వేల రూపాయలు కింటన్ ఉంటే ఇవాళ ఆరు వేల రూపాయలు ఉన్నది quintal. Cotton Corporation of India పేరుతోటి కేంద్ర ప్రభుత్వమే కొంటది కాటన్ మొత్తం. అందుకే కాటన్ పండిస్తున్నారు రైతులు. లేకుంటే పైసలు రాకపోతే, దిగుబడి రాకపోతే నష్టపోతే పండిస్తారా? కాబట్టిగానే కాటన్ దిగుబడి పెరిగింది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. మిర్చి రేటు ఇవాళ యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేల దాకా కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ మిర్చిని ఎగుమతి చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఇండస్ట్రీస్ ని కూడా డెవలప్ చేసి ఎగుమతులల్లా మనం దినదిన అభివృద్ధి చెందుతున్నాం కాబట్టికనే ఇవాళ మిర్చి పండిస్తున్నారు తెలంగాణలో కూడా రైతులు, మొత్తం భారతదేశంలో కూడా. ఇవాళ వ్యవసాయానికి వేల కోట్ల రూపాయలు పెట్టి ఈసారి బడ్జెట్ లో కూడా ఇరవై లక్షల కోట్ల రూపాయలు రైతులకు వడ్డీ లేని రుణాల్ని ఆఫర్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా కూడా రైతులకు వెన్నుదన్నుగా నిలబడి నిన్నగాక మొన్న ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ పెట్టిండ్రు, రీఓపెన్ చేసినారు. మేం ప్రాజెక్టులు కడుతున్నాము రైతులకు నీళ్లు ఇచ్చేటందుకు అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు పెట్టిన ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం కార్పొరేషన్ల ద్వారా వీళ్ళు మంచి చేస్తాము అంటే అప్పిప్పించి ఇవాళ ఎటుగాని పరిస్థితుల్లో ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా బోగస్ అయితే ఆ అప్పు ఎట్లా కడతారో రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియక ఇవాళ ఆ అయోమయ పరిస్థితులకు నెట్టబోయబడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ రైతుల కోసం, తెలంగాణలో ఉన్నటువంటి రైతుల కోసం అనునిత్యం పాటుపడుతున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఫసల్ బీమా యోజన అనేటువంటిది వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికో దుబాయ్లా, లండన్లా, బుర్జ్ ఖలీఫాలల్లా, సింగపూర్లల్లా పెట్టుబడులు పెట్టుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలను దోపిడీ చేసేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుందనేటువంటిది మీరందరూ గమనించాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసింది ఏం చేసింది అని అడిగేటోళ్లకు మేము సమాధానం చెప్తాం. మీరు చెప్పే లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయలే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రోడ్లు వేసేటందుకే, జాతీయ రహదారుల నిర్మాణం చేసేటందుకే లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఈ ఎనిమిది సంవత్సరాలలో ఖర్చు పెట్టింది. లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు. కాదని చెప్పమనండి దమ్ముంటే. తెలంగాణ రాకముందు తెలంగాణ ప్రాంతంలో ఒక్క నేషనల్ హైవే లేదు. కానీ ఇవాళ ఎక్కడికి పోవాలన్నా రెండు గంటలల్లా రై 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 మని కారేసుకొని మనం పోతున్నామంటే దాని అర్థం ఇవాళ ఉన్నటువంటి జాతీయ రహదారులే. లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టినారు. ఇవాళ రైల్వేల మీద ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టినారు. ముప్పై మూడు రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారు. నిన్నగాక మొన్న సికింద్రాబాద్ లో కూడా రైల్వే స్టేషన్ కూడా మళ్ళీ ఒక ఐదు వందల కోట్లు కేటాయించినారు. ఇవాళ బుల్లెట్ ట్రైన్లకు ధీటుగా అట్లాంటి ఆధునికమైనటువంటి ట్రైన్లను వేసేటువంటి పరిస్థితి లేకపోయినా వందే భారత్ ట్రైన్లను తీసుకొచ్చి ఇవాళ నిన్నగాక మొన్న సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నంకి ఓపెన్ చేసినారు. రేపటి నాడు సికింద్రాబాద్ టు తిరుపతి ఓపెన్ చేస్తున్నారు. ప్రతి పది రోజులకు ఒక ట్రైన్ ని భారతదేశంలో పెడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైల్వే స్టేషన్ ని కూడా ఆధునీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రోడ్లు డెవలప్ చేసినాం, రైల్వే లైన్లు డెవలప్ చేస్తున్నాం, కొత్తగా మూడు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, ఎయిర్లైన్స్ ను కూడా డెవలప్ చేస్తున్నాం, ఉపాధి అవకాశాలు పెంచేటందుకు ఇండస్ట్రియల్ కారిడార్స్ ని కూడా డెవలప్ చేస్తున్నాం. వేల కోట్ల రూపాయలను ప్రగతి పదంలో భారతదేశాన్ని ఎట్లయితే ముందుకు తీసుకుపోతున్నారో తెలంగాణను కూడా అట్లే ముందుకు తీసుకుపోవడం కోసం డబ్బు ఖర్చు పెడుతున్నాం. ఏకలవ్య పాఠశాలల డెవలప్మెంట్ కోసం డబ్బు పెట్టి తెలంగాణలో ఉన్న ఇరవై మూడు ఏకలవ్య పాఠశాలలకు కూడా దాదాపు రెండు మూడు వందల కోట్ల రూపాయలు రేపు పొద్దున రాబోతున్నాయి. ఇవాళ ఐఐటి హైదరాబాద్ కోసం డబ్బు కేటాయించినారు. ఇవాళ కాజీపేటలో ఫ్యాక్టరీ పెట్టడం కోసం డబ్బులు కేటాయించినారు. ఇట్లా చెప్పుకుంటా పోతే తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది సంవత్సరాల్లో అన్ని విభాగాలు కలిసి ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రం కోసం డబ్బు ఖర్చు పెట్టినది. ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. వీళ్ళు చెప్తారుగా తెలంగాణ రాష్ట్రం నుంచి కట్టినటువంటి పన్నులు మూడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు అని. ఇవాళ ఆ పన్నుల కంటే రెట్టింపు డబ్బు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రాంతం మీద ఖర్చు పెట్టింది. ఎందుకు పెట్టింది అంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, కొన్ని వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నటువంటి ప్రాంతం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి. బడ్జెట్ అనగానే మేము ఇంత ఇచ్చినాం మాకు ఇంత ఇయ్యాలే కాదు. ఒక్కొక్కసారి కొన్ని చోట్ల ఎక్కువ ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఒక్కోసారి కొన్ని చోట్ల తక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది మనమందరం అర్థం చేసుకోవాలి. చాలా మందికి ఒక ప్రశ్న ఉంటుంది, నువ్వు అంటే వీళ్ళు అడుగుతుర్రు కదా మేము తెలంగాణకి ఇంత ఇచ్చినాం, మా తెలంగాణకి ఏమి ఇచ్చిర్రు అని వీళ్ళు అడుగుతుర్రు కదా, మనం సమాధానం చెప్పాలి కదా అని మీకు అనిపిస్తుంది కదా ప్రతిసారి. మీకు అర్థమయ్యేటట్టు చెప్తా నేను. జిహెచ్ఎంసీకి మొన్న కేటాయించిన బడ్జెట్ ముప్పై ఒక్క కోట్లు, తెలంగాణ బడ్జెట్లో ముప్పై ఒక్క కోట్లు. మరి జిహెచ్ఎంసీ నుంచి ముప్పై ఒక్క కోట్లే పోతున్నాయి ఆ సంవత్సరానికి. మొత్తం జిహెచ్ఎంసీ అంతా కలిసి ఈ హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ ఇవన్నీ వస్తాయిగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లా ఒక్క ముప్పై కోట్ల ఒక్క నెల ఒక్క నెలల వంద కోట్లు, రెండు వందల కోట్లు, వెయ్యి కోట్లు పోతాయి. మొత్తం జిహెచ్ఎంసీ నుంచి వచ్చే ఆదాయం ఒక్క ముప్పై ఒక్క కోట్లే ఉంటుందా? ఉండదు కదా. అంటే హైదరాబాద్కి వెళ్ళి వచ్చే పైసలు మొత్తం ఒక హైదరాబాద్లోనే ఖర్చు పెడుతున్నా.
ఇవాళ గజ్వేల్కి వచ్చే పైసలు మాత్రమే గజ్వేల్లో ఖర్చు పెడుతుర్రా? ఇవాళ ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చే పైసలు మాత్రమే ఆదిలాబాద్లో ఖర్చు పెడతారా? అట్లా పెట్టారు బడ్జెట్ అంటే. ఎక్కడ కూడా అది బీఆర్ఎస్ వాళ్లకు తలకాయల మెదడు లేక అడిగేటువంటి ప్రశ్న. మేము ఇంత ఇస్తున్నాం, మాకు ఇంతే ఇయ్యాలి అని. మరి నువ్వు రేపు పొద్దుటి నుంచి అదే పని చేయి, మొన్నటి బడ్జెట్లో అదే పని చేయి. హైదరాబాద్కి వెళ్ళి ఇన్ని కోట్లు వచ్చినాయి, మేము హైదరాబాద్కి ఇన్ని పైసలు ఖర్చు పెడుతున్నాం అని చెప్పు. మీరు అడగాలి రేపు పొద్దున. వరంగల్కి వెళ్ళి ఇన్ని పైసలు వస్తున్నాయి, నువ్వు వరంగల్కి ఇన్నే పైసలు ఖర్చు పెట్టాలని చెప్పాలి. ఇవాళ బడంగ్పేట కార్పొరేషన్ నుంచి డివిజన్ నుంచి ఇగో ఇన్ని పైసలు మాకు కలెక్ట్ అవుతున్నాయి, మేము ఆ పైసలు మొత్తం బడంగ్పేటలోనే ఖర్చు పెడుతున్నామని చెప్పాలి. మరి బీఆర్ఎస్ వాళ్ళు లెక్క కూడా చూపించాలి, చూపించాలిగా. మీరు కట్టే ట్యాక్స్ అయితే లెక్క ఉంటుంది కదా. మరి మా మా దగ్గర నుంచి ఇంత ఆదాయం వస్తుంది, మా ట్యాక్స్ల వల్ల ఇంత ఆదాయం వస్తుంది, మా రిజిస్ట్రేషన్ల వల్ల ఇంత ఆదాయం వస్తుంది, మీరు గల్లీ గల్లీలో లిక్కర్ షాపులు పెట్టి మా జేబులలోకి వెళ్ళి ఇన్ని పైసలు దోసుకుంటున్నారు తాగిపిచ్చి, కాబట్టి మా పైసలు మా బడంగ్పేటలోనే ఖర్చు పెట్టాలి. మరి బరాబర్ అడుగురు రేపటి నుంచి బీఆర్ఎస్ వాళ్ళని. బడ్జెట్ అంటే అట్లా పెట్టారు, వాళ్ళకు తలకాయ లేక అడుగుతున్నటువంటి ప్రశ్నలు అన్నట్టు. మనం కూడా రివర్స్ అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఇవాళ బడ్జెట్ల నలభై ఒక్క శాతం ఆయా రాష్ట్రాలకు వచ్చిన ఆదాయంలో పెడితే మిగిలినటువంటి పైసలన్నీ కూడా ఇవాళ ఈ దేశాన్ని రక్షించే రక్షణ వ్యవస్థ ఉంటది కదా. మనకు సైనికులు ఉంటారు, మనకు ఆయుధాలు తయారు కావాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి, దానికో ఐదు లక్షల కోట్లు పెడతారు. ఇంకా మౌలిక సదుపాయాల కోసం పెడతారు. ఇవాళ నేను ఇందాక చెప్పిన మధ్యాహ్న భోజన పథకం కింద అన్నం పెట్టాలి అందరికీ. అన్నం పెట్టాలి అని అంటే దేశం మొత్తం మరి దానికి సపరేట్ పథకం కింద పైసలు ఉండాలి కదా, దానికోసం సపరేట్గా పెడతారు. మొన్న కరోనా లాంటిది వచ్చినప్పుడు అయితే దేశం మొత్తం వ్యాక్సిన్లు ఇవ్వాల్సి వచ్చింది కదా, వాటి కోసం సపరేట్గా పైసలు పెడతారు. ఇవాళ రోడ్లు వేయాలి, కొత్తగా ఎయిర్పోర్ట్ కావాలి, చాలా డిమాండ్లు ఉంటాయి. మాకు ఈ ఫ్యాక్టరీ కావాలి అని మనం అడుగుతాం. కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీకి మనం పైసలు కావాలని అడిగినాం, అది కావాలని అడిగినాం. అడిగినప్పుడు మనకు అక్కడ డిమాండ్ ఉంది, దానికి ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టారు, వాటి కోసం పెడతారు. వెనుకబడ్డ జిల్లాలు ఉంటాయి, చాలా రాష్ట్రాలల్లో అస్సలు రూపాయి ఆమ్దాని ఉండదు. అట్లనే వాళ్ళు ఈ దేశ ప్రజలు కాదా? వాళ్ళను కూడా పైకి తీసుకురావాలిగా, వాళ్ళ కోసం డబ్బు ఖర్చు పెడతారు. ఇవాళ ఆదిమ జాతుల ఎక్కడనో అడవులల్లా చెంచుగూడాలల్లా ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్లకు రోడ్లు లేక, ఊళ్ళు లేక, చదువు లేక, కరెంటు లేక, వాళ్ళకు బతుకు తెరువు లేక అడవుల దొరికిన ఆకులు అలుగులో తిని బతుకుతారు. ఇవాళ వాళ్ళను కూడా ఇవాళ జనజీవన స్రవంతిలో కలపాలని పదిహేను వేల కోట్ల రూపాయలు కేవలం వాళ్ళ కోసమే కేటాయించారు. మరి ఆ పైసలు వాళ్ళకు కేటాయించద్దా? వాళ్ళు కూడా మన లెక్క బతకద్దా? ఇవాళ గిరిజనుల కోసం డబ్బు కేటాయించొద్దా? ఇవాళ మహిళల అభివృద్ధి కోసం డబ్బు కేటాయించొద్దా? ఇవాళ యువతకు నైపుణ్య శిక్షణ కోసం డబ్బు కేటాయించొద్దా? ఇవన్నీ చెయ్యాలి కాబట్టి దేనికి కేటాయించే పైసలు దానికి కేటాయించి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమాన ఆర్థిక స్థితిగతులు కలిగేటట్టుగా చేసి అందరి తలసరి ఆదాయం కూడా పెంచి ఇవాళ అన్ని రాష్ట్రాలు అభివృద్ధి జరిగి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశమే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. దానికోసమే కష్టపడుతుంది.
ఇవాళ మన ఆర్థిక పరిస్థితి మొత్తం ప్రపంచంలోనే మూడో స్థానానికి వచ్చినాం. రెండు వేల పద్నాలుగు కంటే ముందు తుమ్ము దూసిపోయే ముక్కులకు ఉండే భారతదేశ ఆర్థిక పరిస్థితి, ఇవాళ మూడో స్థానానికి వచ్చినాం.